ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి స్నేహితులారా, మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. వాటికి సమాధానం ఇవ్వడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. మరి స్నేహితులారా, ఈ రోజు మేము చెప్పబోయే విషయం ఏంటే, మీరు షాక్ మీద షాక్ తగలబోతుంది. అవును, మీ వెనక దాడికి చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఆట కొద్దిగా తిరగబడుతుంది. అందుకే మేము మీకు హెచ్చరిక ఇస్తున్నాము. మొట్టమొదటిగా మీ జీవితంలో మీరు జాగ్రత్త వహించండి. అవును స్నేహితులారా, ఇప్పుడు మీరు ఆగిపోండి. ఎందుకంటే మీరు కళ్ళతో చూసి ఎవరినైతే సాధారణ మంచి వ్యక్తి అనుకుంటున్నారో వారిలో భయంకరమైన మోసం, కపటం ఉన్నాయి. మరి స్నేహితులారా, మీ జాతకం ద్వారా మాకు ఒక విషయం అయితే తెలిసింది. దాని గురించి మేము మీ ముందు చర్చిస్తాము. ఈ విషయం చెప్తున్నందుకు మాకు కొద్దిగా ఆశ్చర్యంగా ఉంది. స్నేహితులారా, రాబోయే 24 గంటలలో మీరు మీకు మీరే సహాయం చేసుకోవాల్సి ఉంటుంది. మీ జీవితంలో కొంతమంది తెలివి తక్కువ వ్యక్తులు మీ పట్ల మోసం చేయాలని నిర్ణయం తీసుకుంటున్నారు. మీరు వారికి ఎంతో మంచి చేశారు. మీరు మీ ధర్మాన్ని అనుసరించి వారిని ప్రతిసారి క్షమిస్తారు. కానీ ఈసారి వారిని క్షమించవలసిన అవసరం లేదు స్నేహితులారా. ఈ రోజు వారు మీ విజయం, మీ డబ్బు చూసి మీకు వ్యతిరేకంగా మారుతున్నారు. మరియు ఈ వీడియోను మీరు నిజంగా జోక్ అని అనుకోవద్దు. బదులుగా ఈ రోజు మేము మీకు చెప్పబోయే మాటలు మీ ఆత్మను సైతం కదిలిస్తాయి. మీకు అస్సలు నమ్మకం కలగదు, నాకు ఇదంతా జరుగుతుందా, నాకు ఏమీ తెలియడం లేదేంటి అని. ఎందుకంటే మీరు నమ్ముతున్నారు కాబట్టి. మరి స్నేహితులారా, మహావిష్ణువు నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మహావిష్ణువు ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి స్నేహితులారా, కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు మీ జీవితంలో కొన్ని మార్పులు చేయాలి. మరియు మార్పులు చేయడంలో మీరు కొంతమందిని మీ నుండి కూడా దూరం చేయాలి. అవును, ఈ రోజు నేను మీకు ప్రేరణ ఇవ్వడం లేదు, బదులుగా సహాయం చేయడానికి అత్యుత్తమ వీడియో తెచ్చాను. మరియు ఈ మాటల విలువ మీ దృష్టిలో ఏమైనా కావచ్చు, కానీ వీటి నిజమైన విలువ వేల కోట్లలో ఉంటుంది. మరియు నా సందేశాన్ని అవమానించడం మీకు ఒక తప్పుగా మారవచ్చు. ఎందుకంటే స్నేహితులారా, సమయం ఎప్పుడు మనం మారుతున్నామని చెప్పదు. సమయం అకస్మాత్తుగా మారిపోతుంది. అలాగే ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. మరియు నేను మీకు ఇంత విశ్వాసంతో చెప్పగలను, మీరు మా ఈ సమాచారాన్ని మొదటి నుండి చివరి వరకు చూసి అర్థం చేసుకుంటే మిమ్మల్ని ఎవరు కూడా తాకను కూడా తాకలేరు. మరి స్నేహితులారా, మేము చెప్పే ప్రతి పదాన్ని కూడా మీరు శ్రద్ధగా విని అర్థం చేసుకున్నట్లయితే మేమేం చెప్తున్నామో మీకు సరిగ్గా అర్థమవుతుంది. మరి స్నేహితులారా, అంతకంటే ముందుగా మీరు ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వీడియోను ప్రేమగా లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ మూడు కలలు కూడా నెరవేరుతాయి. మీకు డబ్బు లభిస్తుంది, ఇల్లు లభిస్తుంది, మరియు తిరగడానికి వాహనం లభిస్తుంది.
కుటుంబంలో భౌతిక శాంతి ఎల్లప్పుడూ ఉంటుంది. మరి స్నేహితులారా, కామెంట్ సెక్షన్ లో రాయడం మర్చిపోకండి. చూడండి స్నేహితులారా, రాబోయే 24 గంటలలో మీలో ఒక శక్తి పుడుతుంది. దాని కారణంగానే మీకు అనుభూతి కలుగుతుంది. మీకు సురక్షితంగా ఉండాలని కోరిక కూడా కలుగుతుంది. నేను ఇప్పుడు సురక్షితంగా ఉండాలి అని. మరి స్నేహితులారా, సురక్షితంగా ఉండడం వలన మనకు ప్రయోజనం ఉందని ప్రజలు అనుకుంటారు. ఇది కేవలం సామెతల మాటలే అనుకుంటారు. కానీ మీరు మర్చిపోతున్నారు, సురక్షితంగా ఉండడం వలన మనకు చాలా లాభం ఉంటుంది. మన పైకి రాబోయే సంకటం కూడా తొలగిపోతుంది. మనకు లక్షల లాభం కూడా జరుగుతుంది. భగవద్గీతలో ఇలా వ్రాయబడింది. స్నేహితులారా, మనిషి కొన్నిసార్లు వంగడం ద్వారా, కొన్నిసార్లు వెనుకకు తిరిగి చూడడం ద్వారా చాలా నిజాలు తెలుసుకుంటాడు. మరియు రాబోయే 24 గంటలలో మీరు కూడా వెనుకకు తిరిగి చూడవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు హానికరంగా నిరూపింపబడే ఒక చర్చ నడుస్తుంది. మరియు ఈ సంకేతం స్వయంగా మీ రాశి ఇస్తుంది. ఎందుకంటే మీ రాశి స్నేహితులారా ఎల్లప్పుడూ కూడా మీకు సహాయం చేయడంలో ముందుంటుంది. భగవంతుడు స్వయంగా అంటారు, మీ రాశి కోట్ల మందిలో ఒకటైనది. మీ రాశి ఈ రోజుకు ముందు స్నేహితులారా మీకు చాలా విజయాన్ని ఇచ్చింది. మీ వెనుక ఏదైనా తప్పు జరిగేటప్పుడు కూడా మీకు ముందే సమాచారం తెలిసిపోయేది, మీకు ముందే గాలి తగిలేది. మరియు ఈ సహాయం అంతా ఎప్పుడు మీ రాసే చేసేది. మీ జీవితంలో ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వాటికి యజమాని కూడా మీరే, అది మీదే. కానీ మీకు తెలుసా, మీ వద్ద ఉన్న వస్తువును చూసి కొంతమందికి భరించడం సాధ్యం కావడం లేదు. అవును స్నేహితులారా, ఆ వస్తువు ఏదైనా కావచ్చు, డబ్బు కావచ్చు, మీ వద్ద ఉన్న అభివృద్ధి కావచ్చు, లేదా మరేదైనా కావచ్చు. కానీ ఎవరిదో రక్తం మరిగిపోతుంది. మరియు ఈ విషయం కూడా నిజం స్నేహితులారా. మీరు అనేక సార్లు అనేక చోట్ల వారి మంచి గురించి కూడా ఆలోచించారు, వారికి మంచి చేశారు. కానీ ఆ తెలివి తక్కువ వ్యక్తులు మీ ఉపకారాన్ని మర్చిపోయారు. వారు మీ ధైర్యాన్ని ఇప్పుడు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ ముందు చాలా మధురమైన జ్ఞానం ఇస్తారు. వారికి అనిపిస్తుంది వీరు వారి మధురమైన జ్ఞానంలోకి వచ్చేశారు అని, వారు మిమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారని. కానీ స్నేహితులారా, మీలో అసలు అత్యంత పెద్ద శక్తి ఏమిటో వారికి ఇంకా సరిగ్గా తెలీదు. మీ రక్షణ భగవంతుడు చేస్తాడు, దానితో పాటు మీ రాశి కూడా చేస్తుంది. అవును స్నేహితులారా, మేము అబద్ధం చెప్పడం లేదు, నిజం చెప్తున్నాము. మరియు సాక్ష్యం కూడా చూడండి, ఏదైతే చర్చ జరుగుతుందో అది మీ ముందు ముందే వచ్చింది. మరియు వీటిని చూసి చూడనట్లు వదిలేయలేము. వీటిని చూసి చూడనట్లు వదిలేస్తే సంకేతాన్ని ఉల్లంఘించినట్లవుతుంది. మరియు సంకేతాన్ని అవమానిస్తే దుర్గాదేవి ఎప్పుడు మీకు సహాయం చేయరని అర్థం చేసుకోండి. అవును స్నేహితులారా, మీరు భయపడవలసిన అవసరం లేదు. కేవలం మీ మొత్తం జీవిత కాలంలో మీరు హెచ్చరికతో ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. దాని తర్వాత మీ గురించి ఎవరు ఏమి చర్చిస్తున్నారు ఇదంతా మీకు దుర్గాదేవిపై వదిలేయండి. మీ ఒక వస్తువు కూడా ఈ 24 గంటలలో చెడిపోతే మాతో చెప్పండి. బదులుగా 24 గంటలలో మీకు ఒక శుభవార్త తిరిగి వస్తుంది. మరియు ఆ శుభవార్త ఏమిటి అంటే, ఈ దాడి ఎవరైతే ఇతరులతో చేయాలనుకుంటున్నారో వారికే జరుగుతుంది. అది విని మీలో ఆనందం కలుగుతుంది, ప్రసన్నత కలుగుతుంది. మరి మీరు చాలా మంచి జరిగింది అంటారు. అవును స్నేహితులారా. మరియు స్నేహితులారా, ముందుకు వెళ్దాం. కానీ మీ జీవితం గురించి, విజయవంతం కావడం గురించి కొన్ని మాటలు గురువు గారు మీ అందరికీ చెప్పాలనుకుంటున్నారు. మరియు వాటిని మీరు తప్పకుండా వినాలి. ఈ మాటలు మీ రాబోయే భవిష్యత్తుకు ఒక మెరుగైన జీవితం కావచ్చు. కాబట్టి ఆ మాటను తప్పకుండా వినండి. మరియు స్నేహితులారా, గురువు గారు ఇలా అంటారు, విజయవంతం కావడానికి మనిషి ఒంటరిగా ముందుకు సాగవలసి ఉంటుంది. స్నేహితులారా, మీతో ఎవరు రారు, మీరు ఒంటరిగా ముందుకు సాగవలసి ఉంటుంది. ప్రజలు అప్పుడు వెనుకకు వస్తారు. మీరు విజయవంతమైనప్పుడు, మీరు విజయవంతం కావడం ప్రారంభించినప్పుడు. స్నేహితులారా, మీరు విఫలమైనప్పుడు ఈ ప్రపంచంలోని ఏ మనిషి మీతో నిలబడడు మరియు మీ వెనుక రాడు. బదులుగా మిమ్మల్ని చూసి నవ్వుతారు, ఎగతాళి చేస్తారు. కానీ ఎవరు మీకు తోడు ఇవ్వరు. మీరు విజయవంతం కావడానికి జీవితంలో ఒంటరిగా నడవవలసి ఉంటుంది. అందుకే ఎవరిపైన కూడా ఆశలు, ఆధారాలు పెట్టుకోకండి స్నేహితులారా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రజలు తోడు ఇవ్వడానికి బదులుగా ఎగతాళి చేసి మిమ్మల్ని అవమానం చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా ఎల్లప్పుడూ మీ జీవితంలో గమనించుకోవడం చాలా ముఖ్యం. అవును స్నేహితులారా, మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాము, జీవితంలో మీరు ఆ వ్యక్తి నాకు తోడుగా ఉంటాడు, ఆ వ్యక్తి నాకు తోడు ఇస్తేనే మేము ముందుకు వెళ్తాము, అప్పుడు మాకు విజయం లభిస్తుంది అని ఆలోచిస్తే మీకు చెప్తున్నాము స్నేహితులారా, ఇతరుల ఆధారంతో మీరు జీవితంలో ఎప్పుడు ముందుకు వెళ్ళలేరు మరియు మీకు ఎప్పుడు విజయం కూడా లభించదు. అందుకే మీరు ఎంత ఒంటరిగా నడిచే ధైర్యం కలిగి ఉంటారో, ఉత్సాహం కలిగి ఉంటారో, మీపై మీకు నమ్మకం ఉంచుతారో అదే విషయం మీకు జీవితంలో విజయాన్ని అందిస్తుంది. మరి మీ విజయాన్ని అదే అతిపెద్ద కారణం అవుతుంది. ఈ ప్రపంచంపై మీరు ఎంతో నమ్మకం ఉంచుతారో, ఆశలు పెట్టుకుంటారో అంతగా మీకు మోసమే జరుగుతుంది. మరియు అన్నిసార్లు మీ ఆశలు కూడా విరిగిపోతాయి. అందుకే ఎల్లప్పుడూ నిర్ణయం అలాంటిది ఉంచుకోకండి. మీపై మీరు అంత బలంగా ఉంచుకోండి, అంత నమ్మకం ఉంచుకోండి. ఎవరైనా తోడు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము జీవితంలో ఒంటరిగా నడవగలం, మేము ఒంటరిగా జీవితంలో విజయవంతం కాగలం. ఆ విషయాన్ని మీరు గమనించాలి స్నేహితులారా. మీ దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా మీరు ఎప్పుడూ కరిగిపోకూడదు, మీరు ఎప్పుడు కూడా భయపడకూడదు. బదులుగా ధైర్యంగా అయ్యి జీవితంలో ముందుకు సాగుతూ ఉండాలి. మరియు ప్రతి విషయాన్ని మీరు మీరే ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమస్యలు మరియు కష్టాలకు భయపడి వదిలేసి కూర్చునేవాడు విజయవంతమైన మనిషి కాడు. బదులుగా ప్రతి కష్టాన్ని తట్టుకొని దాన్ని ఎదుర్కొని జీవితంలో ముందుకు సాగేవాడు విజయవంతమైన మనిషి అవుతాడు. ఆ మనిషి విజయాన్ని సాధిస్తాడు మరియు విజయవంతం కూడా అవుతాడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎల్లప్పుడూ కూడా మీ మనసులో గుర్తుంచుకోండి. మరియు జీవితంలో ఎప్పుడూ ఇలా కూర్చొని ఆలోచించవద్దు, ఆ మనిషి నాకు తోడు ఇస్తేనే మేము జీవితంలో ముందుకు వెళ్తామని. ఈ ప్రపంచంలో ఎవరు తోడు ఇవ్వరు. ఈ రోజుల్లో ఏ మనిషి కూడా మీకు తమ కంటే ముందు ఉండాలని కోరుకోరు. ప్రతి ఒక్కరు కూడా మీరు తమ కంటే కింద ఉండాలని కోరుకుంటారు. మీ ముందు మీ ముఖం మీద చాలా మంచి మాటలు చెప్తారు. అవును స్నేహితులారా, నువ్వు కూడా ఏదైనా చెయ్యి, ముందుకు వెళ్ళు. కానీ వారు ఇది కూడా కోరుకుంటారు, మీరు తమ కంటే కిందే ఉండాలని. అందుకే ఇక్కడ ఈ కలియుగ ప్రపంచంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు. అందుకే స్నేహితులారా, జీవితంలో నడవాలంటే ఒంటరిగా నడవండి, అప్పుడే విజయం లభిస్తుంది. చూడండి స్నేహితులారా, ఈ రోజుల్లో మనిషి అప్పుడు మాత్రమే గుర్తు చేసుకుంటారు. అవసరమైనప్పుడు మనిషిని గుర్తు చేసుకుంటారు మరియు అవసరం లేనప్పుడు మర్చిపోతారు.
ఈ మనిషి ఎప్పుడైనా మాకు సహాయం చేస్తాడని గుర్తు కూడా రాడు. ఈ కలియుగ ప్రపంచం ఇలాంటిదే. ఇక్కడ మనిషి అర్థం చేసుకోవాలి మరియు మర్చిపోవాలి కూడా. కేవలం అవసరం ఉన్నప్పుడు మాత్రమే గుర్తు చేసుకునే మనిషి అతను మీకు ఎప్పుడు కూడా తోడు ఇవ్వడని అర్థం చేసుకోండి. ఈ రోజు అనుకుందాం మీరు వారి అవసరానికి ఉపయోగపడ్డారు, కానీ మీకు అవసరం వచ్చినప్పుడు ఆ మనిషి ఎప్పుడు మీతో నిలబడడు. అనేక రకాల సాకులు చెప్తాడు. అందుకే జీవితంలో మనిషి ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ జీవితం మనకు లభించింది మనం కేవలం జీవించడానికి మరియు చనిపోవడానికి మాత్రమే కాదు. బదులుగా ఇక్కడ ఏ విధంగా నడవాలి, ఏ విధంగా మన హక్కుల కోసం పోరాడాలి, జీవితంలో ఏ దారిలో మనం స్వయంగా నడవాలి, ఎక్కడ మనం మూర్ఖులవుతాము, జీవితంలో మన కోసం అనేక రకాలుగా ఆలోచించవలసి ఉంటుంది. అప్పుడే ఒక రోజు మనం జీవితంలో విజయవంతమవుతాము. కాబట్టి స్నేహితులారా, ఈ విషయం మీరు ఎల్లప్పుడూ కూడా గమనించాలి. అవును, ఈ జీవితంలో మనం పుట్టాము కేవలం జీవించడానికి మరియు చనిపోవడానికి కాదు. బదులుగా ఇక్కడ ప్రతి విషయం గురించి అవగాహన పొందాలి, ప్రతి దాని కోసం మనం పోరాడాలి, సంతోషంగా కూడా ఉండాలి మరియు మన జీవితంలో అభివృద్ధి కూడా చేయాలి. కాబట్టి గురువు గారి మాటను మీరు ఎల్లప్పుడూ కూడా మనసులో ఉంచుకోండి. గురువు గారి జ్ఞానం మీకు సరైనది, మంచిది, నచ్చిద్ది అని అనిపిస్తే వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై గురుదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీ జీవితం ధన్యమవుతుంది మరియు మీరు మీ జీవితంలో ఎల్లప్పుడూ సంతోషాల సమయాన్ని చూస్తూ ఉంటారు. సరే స్నేహితులారా, మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాము, ఈ 24 గంటల సమయం మీకు ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది మరియు మీరు చాలా హెచ్చరికతో మరియు చతురతతో కూడా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీపై దాడి జరగవచ్చు, మీ పనిలో జరగవచ్చు, మీ జీవితంలో మీరు ఏ దారిలో ముందుకు సాగుతున్నారో ఆ దారిలో అడ్డంకులు కలిగించడానికి దాడి చేయవచ్చు. లేదా స్నేహితులారా, మీ జీవితంలో మీ వ్యతిరేకులు, మీ శత్రువులు చాలా పెద్ద కుట్ర కూడా పన్నుతున్నారు. ఈ సమయంలో వ్యతిరేక పక్ష వ్యక్తులు చాలా చురుకుగా అయ్యారు. ఏదో ఒక విధంగా మీకు గాయం కలిగించవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా చురుకుగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, పూర్తి హెచ్చరికతో మీరు ముందుకు సాగాలి. ఈ సమయంలోనే ఏ పని చేసినా పూర్తి రహస్యంగా చేయండి. ఎవరికి కూడా సమాచారం కూడా తెలియకూడదు. ఎందుకంటే ఈ సమయం మీ శత్రువులు, మీకు వ్యతిరేకులు మీ పనుల్లో అడ్డంకులు తేగలరు, మీపై పెద్ద దాడి చేయగలరు, మీకు నష్టం కలిగించడానికి పెద్ద ప్రణాళికలు కూడా చేస్తున్నారు. మీరు ఈ సమయంలో చాలా చతురతో నిండిన పనులు చేయాలి మరియు మీరు పూర్తి జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. మరి స్నేహితులారా, మీ సమాచారం కోసం చెప్పాలనుకుంటున్నాము. ఈ సమయంలో స్వయంగా దుర్గాదేవి మరియు విష్ణు భగవానుడు మీ అందరి జీవితంలో చాలా పెద్ద మార్పులు తీసుకువస్తున్నారు. మార్పులతో పాటు మీ జీవితంలో అనేక సంతోషాలు కూడా లభిస్తున్నాయి. కానీ కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నామంటే, మనకు ఏదైనా సంతోషం లభిస్తే, ఏదైనా విజయం లభిస్తే మనం చాలా డప్పు కొడతాము. మాకు ఈ విషయం లభించింది, మాకు ఆ విషయం లభించింది అని. అలా చెప్పాలంటే స్నేహితులారా, ప్రజల కన్ను దానిపై పడుతుంది. కొన్నిసార్లు మన సంతోషం మరియు ఉత్సాహంలో వచ్చి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాము. తెలివితో వచ్చి మనం ఏదో ఒక తెలివి కోల్పోతాము. దాని కారణంగా స్నేహితులారా, మన చేతుల మీదుగానే ఏదో పెద్ద నష్టం జరుగుతుంది. మరియు దాని కారణంగా మనం చాలా నష్టాన్ని భరించవలసి వస్తుంది. మనం చాలా పశ్చాత్తాపం కూడా పడవలసి వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా మీ అందరూ కూడా రాబోయే 24 గంటలలో ఈ విషయాలను కూడా గమనించుకోవడం చాలా ముఖ్యం. మరియు ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని ఘటనలు కూడా జరుగుతాయి. అవి మీ గతంలో ముడిపడి ఉంటాయి. అంటే మీ పాత నిన్నటితో ముడిపడి ఉంటాయి. అవి మీకు జ్ఞాపకం రావచ్చు. ఏదైనా పాత తప్పు కావచ్చు, ఏదైనా పాత అబద్ధం కావచ్చు, లేదా ఏదైనా పాత చేసిన పని కావచ్చు, ఏదైనా అప్పు కావచ్చు. అది ఇప్పుడు ముందుకు రాబోతుంది. జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో మీ జీవితంలో పశ్చాత్తాపం యొక్క తలుపును కూడా తెరవగలదు. ఆ పాత దోషం మీకు బాధను కూడా ఇవ్వగలదు, తిరిగి చూపించవచ్చు. అందుకే మీరు దానిని ఎంత వీలైతే అంత కాపాడుకోవాల్సి ఉంటుంది. మరియు పాత జ్ఞాపకాలను ఎంత వీలైతే అంత తుడిచి వేయవలసిన అవసరం మీకు ఉంటుంది. ఎందుకంటే జరిగిపోయిన విషయం గురించి ఆలోచించి మనం రాబోయే రేపటిని చివరికి దుఃఖంలోకి ఎందుకు నెట్టాలి, రాబోయే రేపటిని చివరికి మనం ఎందుకు పాడు చేయాలి? కాబట్టి ఈ విషయాలను మీరు ప్రత్యేకంగా గమనించుకోవడం చాలా ముఖ్యం. మరి మీ హృదయంలోకి చాలా దగ్గరగా ఉన్న ఒక దగ్గరి వ్యక్తి మీకు వ్యతిరేకంగా కొన్ని మాటలు మాట్లాడవచ్చు, లేదా మీ విశ్వాసాన్ని విచ్ఛిన్నం చేసే ఒక అడుగు వేయవచ్చు. ఇలా జరుగుతుంది కదా. కొన్నిసార్లు ఏదైనా మనిషిపై మనకు చాలా ఎక్కువ ఆశ ఉంటుంది. ఏదైనా మనిషిపై మనకు చాలా నమ్మకం ఉంటుంది. ఇతను నా సొంత వ్యక్తి అని, ఇతను ఎప్పుడు కూడా నాతో తప్పు చేయడు, ఇతను ఎప్పుడు నన్ను మోసం చేయడు అని. కానీ అతను అలాంటి పని చేస్తాడు. అది మన ముందు మన మొత్తం హృదయాన్ని కూడా ముక్కలు చేస్తుంది. అన్ని ఆశలు నీటిలా చెల్లా చెదురుగా అయిపోతాయి. ఆ మనిషిని మనం సొంత మనిషి అని అనుకుంటాము. మరియు అదే మనిషి అలాంటి చేష్టలు మన ముందు చేసినప్పుడు అప్పుడు మన మొత్తం హృదయమే విరిగిపోతుంది. మరియు మనిషిపై నమ్మకం పోతుంది. మరియు మానవత్వాన్నే మర్చిపోతాము. ఈ రాబోయే 24 గంటలలో బంధాలలో అగ్ని మండిపడే కొన్ని మాటలు కూడా ఉండవచ్చు. కొన్ని మాటలు అలాంటివి కూడా ఉంటాయి. అవి బంధాలలో పెద్ద వివాదాన్ని సృష్టించగలవు. కాబట్టి అలాంటి మాటల నుండి కూడా దూరంగా ఉండండి. మరియు మీ జీవితంలో వివాదం సృష్టించే బంధాలలో దూరాన్ని సృష్టించే మాటల నుండి కూడా దూరంగా ఉండడం మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మరి స్నేహితులారా, మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం చేసే సమయంలో మీకు ఏదైనా పని అప్పగించబడితే ఆ పని స్వయంగా చేయండి. అది ఇతరులపై వదిలివేయవద్దు. లేకపోతే మీ ఉద్యోగం కూడా మీ చేతి నుండి పోవచ్చు. మీరు ఏ పదవిలో ఉన్నారో ఆ పదవి నుండి మిమ్మల్ని కిందకి కూడా దించవచ్చు. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించాలి. మీ స్థానాన్ని మరొకరు తీసుకోవచ్చు. ఎందుకంటే అలాంటి కుట్ర కూడా నడుస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాలు కూడా గమనించుకోవడం చాలా ముఖ్యం. మరియు ఈ సమయం స్నేహితులారా, అకస్మాత్తుగా డబ్బు అవసరం మీకు పడవచ్చు. మరియు డబ్బు అవసరం పడడం వల్ల మీరు కొద్దిగా కంగారు కూడా అవ్వవచ్చు. కానీ కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. మీ కంగారు కూడా దూరం అవుతుంది. మీ వద్ద మీకు అవసరమైనంత అందుబాటులో లేకపోతే మీరు ఈ సమయంలో ఎవరినైనా సహాయం అడిగితే ఆ సహాయం కూడా మీకు లభిస్తుంది. అవును స్నేహితులారా, కానీ ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, ఎవరైనా మీ కష్టంలో సహాయం చేస్తే మీరు ఎప్పుడు వారిని మర్చిపోవద్దు. మీకు అవకాశం లభించినప్పుడు వారికి తప్పకుండా సహాయం చేయండి. మరియు ఈ సమయంలో స్నేహితులారా, కొన్ని చెడిపోయిన పనులు, కొన్ని చెడిపోయిన వస్తువులు మళ్ళీ మెరుగుగా మారుతూ కనిపిస్తాయి మరియు మీ వద్దకు తిరిగి వస్తూ కనిపించబోతున్నాయి. ఏదైనా రంగంలో మీకు పదే పదే నష్టం జరుగుతుంటే మీరు డబ్బు పెడుతున్నారు కానీ మీకు లాభం కావడం లేదు, అప్పుడు అలాంటి రంగం నుండి బయటకు వచ్చేయండి. ఎందుకంటే మీరు అనేక సార్లు ప్రయత్నించిన ఆ విషయం మీకు విజయాన్ని ఇవ్వలేదు. మీకు అలా అనిపిస్తుంటే ఇందులో కేవలం నా డబ్బు మునిగిపోతుంది అని మీరు ఇతరుల మాటల మీద ఏదైనా పని చేస్తుంటే మీరు అలా చేయకూడదు. మీరు స్వయంగా ఏదైనా పని చేస్తే ఇతరుల మాటల మీద నడిచి మీరు ఎక్కువ పని చేయకూడదు. మరి స్నేహితులారా, మీరు ఏదైనా పని చేస్తే ఆలోచించి చేస్తారు, అర్థం చేసుకొని చేస్తారు, ఇందులో నష్టం ఉండదు కదా అని అదే విషయం మీరు ఈ సమయంలో కూడా చేయాలి. మరి మీ కెరీర్ కు సంబంధించిన సమస్యలు మీ జీవితంలో చాలా రోజుల నుండి నడుస్తున్నట్లయితే ఆ సమస్యలు కూడా ఈ రోజు చాలా వరకు దూరం అవుతూ కనిపిస్తాయి. మరియు దాని కారణంగా స్నేహితులారా, ఈ రోజు మీరంతా చాలా సంతోషాన్ని కూడా అనుభవిస్తారు. సంతానం నుండి ఏదైనా పెద్ద శుభవార్త లభించవచ్చు. సంతానానికి ఏదైనా పెద్ద సౌఫల్యం లభించవచ్చు. దాని కారణంగా కుటుంబంలో చాలా సంతోషం ఏర్పడవచ్చు. మరియు ఈ సమయంలో ఏ పనిలోనూ మీ మొండితనం చూపకూడదు. ఇదే పని మేము చెయ్యాలి అని కొన్నిసార్లు స్నేహితులారా మొండితనం చూపడం వల్ల మనకు చాలా నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు మొండితనం చూపకుండా కాపాడుకోండి. మరియు స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటల్లో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం. మీరు నమ్మిన వ్యక్తుల నుండే మోసం, వెన్నుపోటు పొడిచే ప్రమాదం ఉంది కాబట్టి, ఎందుకంటే మీ విజయం మరియు ధనం చూసి కొందరు శత్రువులు కుట్ర పన్నుతున్నారు. అందుకే మీ రక్షణ కోసం మీరు మాత్రమే అప్రమత్తంగా ఉండాలి. ఈసారి వారిని క్షమించవద్దు. గురువు గారి సూచన ప్రకారం జీవితంలో విజయం సాధించడానికి ఒంటరిగా స్వయం విశ్వాసంతో ముందుకు సాగాలి. ఇతరుల సలహాలపై ఆధారపడకూడదు. ఈ సమయంలో మీరు రహస్యంగా పనులు పూర్తి చేయాలి. ఇతరులు మీ స్థానాన్ని లాక్కోకుండా ఉద్యోగంలో జాగ్రత్త వహించండి. పాత తప్పుల నుండి బాధ కలిగిన వాటిని మర్చిపోయి ముందుకు సాగాలి. శుభవార్త ఏమిటంటే ఈ కుట్రల నుండి దుర్గాదేవి మిమ్మల్ని రక్షిస్తుంది మరియు మీకు నష్టం కలిగించాలనుకున్న వారికి ఆ నష్టం తిరిగి తగులుతుంది. దీనితో మీ కెరీర్ సమస్యలు తొలగి సంతానం నుండి ఆనందం కలుగుతుంది. మరి స్నేహితులారా, మీపై జరుగుతున్న చీకటి కుట్రను తుడిచిపెట్టడానికి, మీ అదృష్టాన్ని అద్భుతంగా చేర్చడానికి ఈ అత్యంత శక్తివంతమైన పరిహారాన్ని ధైర్యంగా ఆచరించండి. మరి స్నేహితులారా, మీ రక్షకురాలు దుర్గాదేవి, ఆమె రక్షణ కవచం మీ చుట్టూ అజేయంగా ఉండాలంటే ప్రతి ఉదయం లేదా రాత్రి 108 సార్లు లేదా వీలైనన్ని ఎక్కువ సార్లు ఓం హ్రీం ధూమ్ దుర్గాయే నమో నమః నమస్తే జగదాంబికే రక్ష రక్ష అనే మంత్రాన్ని ఉచ్చస్వరంతో జపించండి. ఈ మంత్రం మీ చుట్టూ ఒక శక్తి వలయాన్ని సృష్టిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం, శనివారం అమ్మవారి ముందు అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు సమర్పించి సింధూరంను నుదుటిపై పెట్టుకోండి. ఇది మీలోని విజయశక్తిని మరియు వ్యతిరేక శక్తులపై ఆధిపత్యాన్ని సూచిస్తుంది. మరియు శత్రువుల కుట్ర విఫలమై వారికే తిరిగి తగలాలని కోరుకుంటూ దుర్గా సప్తశతిలోని ఏదైనా శక్తివంతమైన అధ్యాయాన్ని పఠించండి. మరియు గురువుగారి సూచన ప్రకారం సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మరియు మీపై పడిన చెడు కన్ను తొలగించడానికి ఉదయ స్నానం తర్వాత సూర్య భగవానుని చూస్తూ 11 లేదా 21 సార్లు గాయత్రి మంత్రాన్ని ధ్యానంతో జపించండి. ఈ జ్ఞానశక్తి మీరు నమ్మకూడని వారిని గుర్తించే తెలివినిస్తుంది. అలాగే సూర్యాస్తమయ సమయంలో మీరు ఇంట్లో ముఖ్యంగా తులసి మొక్క వద్ద లేదా పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఈ దీపకాంతి చీకటి కుట్రలను, ప్రతికూల ఆలోచనలను తొలగిస్తుంది. అలాగే శత్రువులు మీ ధైర్యాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. వారిని ఓడించడానికి ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు హనుమాన్ చాలీసా పఠించండి. ఈ శక్తి మీరు ఒంటరిగా ఉన్నా సరే అపారమైన ఆత్మబలంతో కష్టాలను ఎదుర్కొని శక్తినిస్తుంది. మీ రెండు చేతులు జోడించి నేను దైవశక్తి రక్షణలో ఉన్నాను, నా విజయాన్ని ధైర్యాన్ని ఎవరు దొంగిలించలేరు, నాపై వచ్చే ప్రతికూలత నాకే శుభాన్ని చేకూరుస్తుంది అని దృఢ సంకల్పం చేసుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాలు విశ్వాసంతో పాటిస్తూ మీ పనిని రహస్యంగా పూర్తి చేస్తూ ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీకు శాశ్వతం. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.